హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికైతే ఫస్ట్ ఫస్ట్ హ్యాపీ చిన్న బతుకమ్మలని. చిన్న బతుకమ్మలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా మా దగ్గర కూడా చిన్న బతుకమ్మలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మీ దగ్గర కూడా స్టార్ట్ అయిపోయి ఉంటాయి ఆల్మోస్ట్. సో మేమైతే చిన్న బతుకమ్మలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆటలు పాటలు ఎలా ఉన్నాయో మీరైతే చూసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా చిన్న బతుకమ్మలు ఆడే ఉంటారు కదా, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆడాడు.
చిన్న ఒకసారి
ఇక్కడనైతే పాటలు వేసిన వాళ్ళు పాటలు అయితే పాడేశారు. నేను కూడా ఒక పాట వేసుకున్నాను చిన్నగా. పాట వేసుకున్న తర్వాతనైతే ఇంకానైతే మేమైతే బ్లూటూత్లోనైతే సాంగ్స్ పెట్టుకొని అయితే మేమైతే చిన్నగా ఇలానైతే ఆడేస్తున్నాం అన్నమాట. సాంగ్ పెట్టొచ్చు కదా అక్క అని మీరు అనుకోవచ్చు. మా సాంగ్ పెడితే కాపీ రైట్స్ పడతాయి, మళ్ళీ ఛానల్ పోతుంది, అంత ఎందుకు బాధ అని నేనైతే ఇక్కడ వీళ్ళు ఆడేదానికైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. బతుకమ్మ అంటే వాళ్ళు బతుకమ్మని ఆడం కదా, బతుకమ్మ ఆడతాం, దాండియా ఆడతాము, అన్నీ దర్భా ఆడతాము, అలానే ఆషన్ హుషన్ ఆడతాము, ప్రతి ఒక్కటి ఆడుకుంటాము బతుకమ్మ ఫెస్టివల్ అంటేనే. అందుకే అంత అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. నేను మా పిల్లలు కూడా ఇక్కడ ఎంత బాగా ఆడుకుంటున్నారు చూడండి. ఇక్కడ వీడియో తీయమని చెప్పేసి నేనైతే ఇక మా పిల్లలతో అయితే నేను ఇంకా మా కాలనీ వాళ్ళందరం కలిసి అయితే మంచిగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ఫస్ట్ డే ఇది మాత్రము. ఇంకా ఎంజాయ్ ఇప్పటి నుంచి ఇంకా లైన్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి, బతుకమ్మ వీడియోస్. ఇక మా చిన్న పాప, మా పెద్ద పాప, మా పెద్ద పాపకి మా చిన్న పాపకి బతుకమ్మ ఆడడం అంటే చాలా ఇష్టము. వాళ్ళు కూడా ఆడపిల్లలే కదా. సో అందుకే ఇద్దరు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో. నేనైతే కొంచెం హడావిడిగానైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే వెళ్ళిపోయాను అనమాట. చాలా హ్యాపీగానైతే ఎంజాయ్ చేసాము. ఇంకా చాలా బతుకమ్మలు రాలేవు అప్పటికి, ఇంకా చాలా బతుకమ్మలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా మేమైతే ఆడేదైతే ఆడుకుంటున్నాం. నేను మా పిల్లల్ని చూసుకుంటూ ఇంకా నేనైతే బతుకమ్మనైతే ఆడడం అయితే స్టార్ట్ చేసేసుకొని మేమైతే అన్నీ హ్యాపీగానైతే బతుకమ్మ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఎందుకనంటే అన్ని రకాల పువ్వులు తీసుకొచ్చుకొని మనమైతే బతుకమ్మ పేర్చుకుంటాం కదా. పెద్ద ఆడవాళ్ళకి బతుకమ్మ, మగవాళ్ళకి దసరాని అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. సో అందుకనే మేము కూడా ఇక్కడ చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. చాలా ఊర్లలో చాలా విధాలుగా చేస్తూ ఉంటారు. మా ఊర్లోనైతే మేము ఇలా చేస్తుంటాము. కొన్ని ఊర్లలో 7 డేస్కి పెద్ద బతుకమ్మలు అయిపోతే, మా దగ్గర మాత్రం 9 డేస్కి పెద్ద బతుకమ్మలు అన్నమాట. తెలంగాణలో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి మేమైతే ఫస్ట్ అయితే కొంతమంది నెల పొడుపు రోజు పేరుస్తారు, కొంతమంది అమావాస్య రోజు పేరుస్తారు, కొంతమంది ఫస్ట్ రోజే పాడ్యం రోజు పేరుస్తారు అనమాట. సో ఇక్కడ మేము నెల పొడుపు నుంచి పేరుస్తాం అన్నమాట. ఇక్కడ ఇక మా పిల్లలు అయితే నన్ను చాలా సతాయిస్తున్నారు, ఆడుకొని ఇవ్వట్లేదు. ఇక నేను మధ్య మధ్యలో వేయకుండా ఆడుకుంటూ ఆడుకుంటున్నప్పుడు చిన్న చిన్న వీడియోని అయితే తీసుకుంటూనైతే నేనైతే ఇక్కడనైతే ఆడుకుంటున్నాం అన్నమాట. ఇక కొద్దిసేపు ఒక 1 hour 1.5 hour వరకు అయితే మంచిగా హ్యాపీగా అయితే ఇక్కడ బతుకమ్మని అయితే ఆడేసామన్నమాట.
అది ఒకటే వీడియో ఆగు.
మంచిగా బతుకమ్మలు ఆడిన తర్వాత మళ్ళీ చెరువులోకి వెళ్తాం కదా. సో అందుకని ఇక్కడ అందరు బతుకమ్మలు వచ్చేంత వరకు అయితే వెయిట్ చేసి ఆల్మోస్ట్ ఒక 10-15 బతుకమ్మలు, 10 వరకు అయితే వచ్చినాయి ఈరోజు బతుకమ్మలు. ఇంకా చాలామంది వేరవలేదు, ఇంకా పేరుస్తారు రేపు ఎల్లుండి. సో ఒక 10 బతుకమ్మల వరకు అయితే వచ్చినాయి. ఇంకా వాటితో అయితే మేమైతే మంచిగా బతుకమ్మలు అయితే ఆడుతున్నాం అన్నమాట.
2 నెలలు వెళ్ళింది అంతే.
ఆపరేషన్ అయింది.
ఎగురుండి. ఒక్కొక్క డప్ప మస్తు ఉంటది ఎగురితే.
ఏది బర్వే.